తెలంగాణ రాష్ట్ర అస్తిత్వ వివాదం కొత్త పుంతలు తొక్కుతుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటై 10 ఏళ్లైన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వము రాచరిక ఆనవాళ్లను తొలగిస్తామని, అందులో భాగంగా తెలంగాణ రాజముద్రలోని కాకతీయ కళాతోరణాన్ని, చార్మినార్ చిహ్నాన్ని ఈ రెండు సమ్మిళితంగా సాగిన వాటిని తొలగించి వాటి స్థానంలో కొత్త విధేయాలని ప్రభుత్వం సంకల్పించింది. అయితే దీనిపై తెలంగాణ వాదులు తీవ్ర స్థాయిలో వ్యతిరేకత వ్యక్తం చేయడం, తెలంగాణ సామాజిక అస్తిత్వ రాజకీయాల నిలవును కాటగలిసే విధంగా చేయొద్దనే ఒక వాదన బలంగా వినిపించింది. దీంతో మొత్తం ఒక తేనెతొట్టును కలిపామా అన్న మీమాంసలో పడ్డ రాష్ట్ర ప్రభుత్వము చివరికి మధ్య మార్గంగా ఒక ఏం చేయాలన్న తర్జన భర్జన పడుతున్న నేపథ్యంలో తెలంగాణ జేఏసీ చైర్మన్ గా వ్యవహరించిన కోదండరాం ఇవాళ ఉన్నపలంగా ముఖ్యమంత్రి నివాసంలో ప్రత్యక్షం కావడం, దీనిపై సుదీర్ఘంగా చర్చలు జరపడం, అనంతరం ఒక మధ్య మార్గంగా ఒక నిర్ణయాన్ని తీసుకున్నట్టుగా విశ్వసనీయ సమాచారం మనకు తెలిసింది. అయితే ప్రస్తుతం ఇప్పటి వరకు అసలు ప్రారంభానికి నోచుకోకుండా తెలంగాణ ప్రజల చేత కీర్తించబడుతున్న లేదా నివాళి అర్పించబడుతున్న గన్ పార్క్ లోని తెలంగాణ అమరుల స్తూపాన్ని కాకతీయ కళాతోరణం చార్మినార్ స్థానంలో ఉంచాలని మధ్య మార్గంగా నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తున్నది. గన్ పార్క్ లోని తెలంగాణ అమరవీరుల స్తూపాన్ని ఉంచడం అనేది, చేర్చడం అనే దానిపైన వ్యతిరేకత ఏమీ వ్యక్తం కాకపోవచ్చు. కానీ అదే సమయంలో తెలంగాణ అస్తిత్వానికి ప్రతీకలుగా ఉన్నటువంటి కాకతీయ కళాతోరణం, చార్మినార్ ఈ రెండింటిని తొలగించడం ఏంటి? అవసరం అనుకుంటే వాటిని ఇన్కార్పొరేట్ చేసుకోవచ్చు. ఆ రెండింటితో పాటు తెలంగాణ అమరుల స్తూపాన్ని కూడా ఇన్కార్పొరేట్ చేసుకోవచ్చు కదా అనే అభిప్రాయాలు కూడా సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. తెలంగాణ అమరవీరులకు నివాళి అర్పించడం అనేది తెలంగాణ ప్రతి పౌరుడి యొక్క తన జీవనంలో ఉద్యమ సమయంలోనూ ఉద్యమానంతర సమయంలోనూ ఒక తన విద్యుక్త ధర్మంగా అమరులకు నివాళి అర్పించేందుకు ఆసక్తిని చూపిండ్రు, మనస్ఫూర్తిగా నివాళి అర్పించిండ్రు. అయితే ఈ నిర్ణయం మొత్తానికి ఒక నివాళిని నినాదంగా రాష్ట్ర ప్రభుత్వ చిహ్నంగా పెట్టడం అనేది ఎటుదారి తీస్తుంది అనేది ఒక అనుమానాలకు తావిస్తుంది. అంటే ఒక వివాదాన్ని సద్దుమణగడం కోసము, ఒక వివాదాన్ని తప్పించుకోవడం కోసము మరో వివాదంలోకి ప్రభుత్వం వెళ్ళిందా అన్న అనుమానాలు వ్యక్తమవుతుంది. తెలంగాణ అస్తిత్వం అంటే రాచరికులే, తెలంగాణ అస్తిత్వం అనేది ఆత్మగౌరవాన్ని, అస్తిత్వం ఆత్మగౌరవం సమ్మిళితంగా ఉండేటువంటి అమరుల స్తూపం ఒక అంశగా ఉంటది. కానీ మొత్తానికి తెలంగాణ అస్తిత్వ సాంస్కృతిక వైభవం తన ఆత్మగౌరవ చిహ్నాలుగా ఉన్న కాకతీయ కళాతోరణం కానీ లేదా చార్మినార్ కానీ వాటిని డామినేట్ చేస్తాయా అమరుల గన్ పార్క్లో అమరుల స్తూపం అనేది వేచి చూడాలి.